హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని వీక్షకులు నమస్కారం జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ లాక్సన్ అయిన కూరగాయల టాప్ రేట్ బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై రెండు రూపాయలు టాప్ రేట్ పలికింది థర్టీ రూపీస్ సన్న చిక్కుడు ముప్పై మూడు రూపాయలు థర్టీ త్రీ రూపీస్ పెన్సిల్ బీన్స్ అరవై ఐదు రూపాయలు సిక్స్టీ ఫైవ్ రూపీస్ రింగ్ బీన్స్ యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ వైట్ బీన్స్ యాభై ఏడు రూపాయలు ఫిఫ్టీ సెవెన్ రూపీస్ మిర్చి నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ బీరకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ కాకరకాయలు నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ సొరకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ పాలే వంకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ వరి వంకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ఉజాల వంకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ ముల్లంగి పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ అలసంద నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ టూ ఫిఫ్టీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ టూ హండ్రెడ్ రూపీస్ నాటి కొత్తమీరి కట్ట పన్నెండు రూపాయలు ట్వల్వ్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఎనిమిది రూపాయలు ఎయిట్ రూపీస్ పుదీనా కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ ఇరవై రెండు రూపాయలు ట్వంటీ టూ రూపీస్